Official YouTube channel స్వాగతం. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది ముఖం నునువుగా అందంగా ఉండాలంటే ఏం చేయాలి? ఫేస్ మంచి గ్లోగా అందంగా ఉండాలి. స్త్రీ పురుషులకైనా ఎక్కువ స్త్రీలు కోరుకుంటారు, పురుషులు పెద్దగా పట్టించుకోరు. అందుకోసమే రకరకాల క్రీములు కూడా వాడుతూ ఉంటారు. ఓకే, దానికోసం గృహ చిట్కాల ద్వారా మనము మంచిగా గ్లో తెచ్చుకోవచ్చు. ఫేస్ ఫేస్ ప్యాక్ల గురించి, ఫేస్ గ్లో గురించి ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో నేను చాలా వీడియోస్ చేశాను. ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో చూడండి. ఈ ఈ ఛానల్లో నేను చేయడం మొదటిసారి ఈ ఫేస్ గురించి. కొబ్బరి పాలు, దోసకాయ రసం సమంగా కలిపి అవకాశం ఉండే సమయాల్లో వాడుతుండడం మంచిది. దోసకాయ అంటే మస్క్ మిలన్, రాయలసీమ జిల్లాలో దోసకాయలు అంటారు. మనకు సమ్మర్లో వస్తాయి కదా, ఎల్లో కలర్లో వస్తాయి. దాన్ని మస్క్ మిలన్ కాకుండా ఇంకోటి ఉంటాయి, తర్బూజా అంటారు అవి. ఆ తర్బూజా కూడా నార్మల్గా మనం కట్ చేసుకొని సమ్మర్లో బాగా వస్తాయి, పడేస్తుంటాం గుజ్జు, ఆ గింజలు సీడ్ కానీ దాన్ని కానీ ముఖానికి రాసుకోండి. ఒక పావు గంట అరగంట తర్వాత ముఖం కడుక్కుంటే మంచిగా వస్తుందండి. నేను అట్లే చేస్తాను రోజు. అలా సీజన్లో తెచ్చినప్పుడు అలా రాసుకునేవాళ్ళం. తర్వాత కావాలంటే గింజలు ఎండబెట్టుకొని గింజల్లాగా తినేసేవాళ్ళం. పసుపు పొడి, చందనం. పసుపును చందనం పొడి అంటే శాండిల్వుడ్ పౌడర్ కొద్దిగా రోజ్ వాటర్ కలిపేసి దాన్ని ముఖానికి అప్లై చేసుకొని ఒక ఇరవై ముప్పై నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఓన్లీ చందనం పొడి, rose powder, sandalwood powder, rose water రెండే రెండు మిక్స్ చేసుకొని కూడా ముఖానికి అప్లై చేసుకొని, అంటే ఇవన్నీ ఒకే రోజు చేసేది కాదండి, అప్పుడప్పుడు ఒకటి చేయండి, ఇంకో రోజు ఇంకోటి చేయండి. అలా ఒకే రోజు నేను మొత్తం చేయకూడదు. నేను చెప్పిన చిట్కాలు చాలా చెప్తాను కానీ ఏదైనా ఒక్కటే, అది ఒక రోజు చేయండి, రెండు రోజులు చేయండి, తర్వాత ఇంకోటి చేయండి, అలా చేసుకుంటూ చేంజ్ చేసుకోండి. రోజ్ వాటరు, శాండిల్వుడ్ పౌడర్ కలిపి ఫేస్ చేసుకొని దీన్ని ముఖానికి అప్లై చేసుకొని ఇరవై ముప్పై నిమిషాల తర్వాత మొత్తం కడిగేసుకోండి. నెక్స్ట్ గ్రేప్స్ వస్తాయి, బ్లాక్ గ్రేప్స్ వస్తాయి, సీడ్ ఉంటాయి. దాన్ని ఆ బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా, దాన్ని సీడ్ తీసేసి గుజ్జు ఉంటుంది కదా, దాన్ని మెడకు మెడకు రుద్దుకున్న అదే గుజ్జు, ఇంకేం కలిపేది ఏం లేదు. ముఖానికి అప్లై రాయండి. ఈ మెడ భాగంలోనూ కూడా ఈ మొత్తం భాగం అంతా కూడా అది గ్రేప్స్ది గుజ్జు రాయండి. దీంతో కూడా మంచిగా గ్లేప్ వస్తుంది, గ్లో వస్తుంది. నెక్స్ట్ కొబ్బరి నీళ్ళు, ఓన్లీ కొబ్బరి నీళ్ళతో కూడా ముఖం మీద మెడ మీద మసాజ్ చేసుకున్నా కూడా గ్లో వస్తుంది. బాదాము, రోజ్ వాటర్, బాదాం నానబెట్టుకొని రోజ్ వాటర్ కలిపి ఫేస్ చేసుకొని కూడా రాయండి, దాంతో కూడా తగ్గుతుంది. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాం.